అయ్యా సలగలకొండ విలేజ్ ఆదోని మండలం కర్నూలు జిల్లా వాసులైన మేము శ్రీనివాసులు తమ్ముడు ఉరుకుందు మా భూములు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సిపి వచ్చిన తర్వాత భూ కబ్జాలులో ఎలా జరిగినాయి అనేది మాతో ప్రూఫ్స్ అన్నీ మా రికార్డ్స్ రిజిస్టర్ డాక్యుమెంట్లు లింక్ డాక్యుమెంట్లు పాస్బుక్కలు ఆన్లైన్ రికార్డ్స్ అన్నీ లీగల్గా అన్నీ ఉన్నాయి అన్నీ ఉంటే కూడా ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిందో మా వాళ్ళు ఇది మావే భూములు అని చెప్పేసి థర్టీఏ సర్వే నెంబర్లో అగ్రిమెంట్గా రాసుకోబోయి అగ్రిమెంట్ ఉంటే ఆర్ఓ ఓ ఎంఆర్ఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ దాకా వచ్చి వాళ్ళ వాళ్ళ పేరు మీద ఆన్లైన్ సిస్టమ్ మార్చుకొని అదేవిధంగా మీ సేవలు పోయి కాస్తే ఆరు ఆడంగాలు తీసుకొని జిరాక్షులు తీసుకొని వాళ్ళ కాకుండా వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్లు వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ అన్నగా రిజిస్టర్లో చేర్చుకొని ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్పు చేయడం వల్ల వైఎస్ఆర్ నాయకులు వచ్చిన తర్వాత వాళ్ళతో లంచాలు తీసుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ లంచం ఏ అందరూ తప్పని బట్టలేదు ఏ ఒక్కరు తీసుకున్నా అందరికీ చెందుతుంది వాళ్ళు చేసిన నేరం వల్ల ఎంఆర్ఓ తహదీస తహసీల్దారు పొరపాటు జరిగిన వల్ల మీ ఆరు ఆరో రంగాలు తీసుకున్న వల్ల రిజిస్టర్ డాక్యుమెంట్ రిజిస్టర్ జరిగినాయి ఆ రిజిస్టర్ డాక్యుమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో ఓఎస్ నెంబర్తో నుండి నువ్వు వన్ నాట్ ఫోర్తో నుంచి రికార్డ్స్ వాడే కోర్టులోకి వేసుకున్నాడు ఇది నాది ల్యాండ్ రావద్దండి నోటీస్ మా ఇంటికి పంపించిన వరకు మాకు తెలియదు పంపించిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు లాస్ట్ మంత్ వరకు అది రెడ్డి డిస్ట్రిబ్యూటర్లో కోర్టులో నడుస్తుందని తహసీల్దార్ డిస్ట్రిబ్యూటర్లో రెడ్డి మార్క్స్ పెట్టిందని కూడా మళ్ళీ తీసి మళ్ళా సపరేట్ సపరేట్ అవే ఆరు ఓవర్ మరి మరి రీసర్వేలో వచ్చిన తర్వాత ఆ రీసర్వే మరో వాళ్ళకి సహకరించి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన రీసర్వేలో మరో వాళ్ళకే సహకరించి మా రికార్డ్స్ అన్ని గడ్డి దుబ్బి వాటిని మళ్ళీ విడిగొట్టుకొని మళ్ళీ వేరే వాళ్ళ వేరే వాళ్ళ మీద ఆరు వార ఆడంగా మార్చుకొని మరి రిజిస్టార్ దాకా వెళ్ళి కోట్లు ఉన్న రెండు వేల పంతొమ్మిదిలో కోట్లు ఓఎస్ నెంబర్ వచ్చిన రికార్డ్స్ కూడా మళ్ళీ మార్చి ఇప్పుడు ప్రజెంట్గా మళ్ళీ ప్రభుత్వం చేంజ్ అయితే కూడా ఇప్పుడు కూడా మళ్ళా ప్రజెంట్గా చేయించుకొని అన్యాయంగా పాల్పడినందువల్ల మాకి నయము రెవెన్యూ ఆఫీస్ ముందు మాము ధర్నా కూర్చుకోవడం జరిగింది మేము ఇదంతా మా సల్గొండ గ్రామంలో మా సర్వే నెంబర్ అని కాదు ఇంకా చాలా ఉన్నాయి అవి రికార్డ్స్ తీసుకొని వచ్చి రికార్డ్స్ ముందు పెట్టి మాట్లాడతాం ఇప్పుడు నే నా రికార్డ్స్ లింక్ డాక్యుమెంట్ రిజిస్టర్ డాక్యుమెంట్ పాస్బుక్ ఆన్లైన్ మొత్తం అనుభవము అన్ని నాతో రికార్డ్స్ చూపించడం మీకు చూపిస్తాను ఇప్పుడే ఎక్కడికే చూపిస్తాను అవన్నీ రికార్డ్స్ ఉంటే కూడా టీడీపీ నా కొడుకు టీడీపీ నా కొడుకు అంటే ఫైవ్ ఇయర్స్ నన్ను కొనట్ల ఎన్నో కేసులు పెట్టి ఎన్నో నా మీద రౌడ్ షీట్లు ఓపెన్ చేసి ఒక రైతునైనా నా భూమి కబ్జా చేసి నా మీద రౌడ్ షీట్లు ఓపెన్ గా చేసి ఇవల్ల మా సలగులకొండ గ్రామంలో జరిగి ఇవన్న బాధ్యుడు ఒక గవర్నమెంట్ ఎంప్లై వాచ్మెన్ మల్లేష్ అనే మనిషి నా సర్వే నెంబర్ లో డాక్యుమెంట్ లో కూడా రిజిస్టర్ రిజిస్టర్ డాక్యుమెంట్ లో రిజిస్టర్ వరకు తోలుకెళ్ళి నీకేమి నాకు ముప్పై వేలు ఇరవై వేలు యాభై వేలు అంటని చెప్పి అందరూ అమాయకులను నమ్మించుకోబోయి తోలుకోపోయి ఆయన అంత రికార్డ్స్ నడిపించి సాక్షి అంతగా నా నా రిజిస్టర్ డాక్యుమెంట్లో రెండు వేల రెండు ఎకరాలు థర్టీ ఇయర్ సర్వే నెంబర్లో నా రిజిస్టర్ డాక్యుమెంట్లో సైన్ చేసినాడు దయచేసి ఆయన గవర్నమెంట్ జాబ్ అయినా అయినా కూడా ఇలాంటి పనులకు గవర్నమెంట్ జాబ్ ఇచ్చిన వాళ్ళు ఇలాంటి కబ్జాలు చేసే దారి రిజిస్టర్ ఆఫీస్ కార్ వరకు ఇట్లా బోండి దారిని చూపించడానికి ఉన్నాడా గవర్నమెంట్లో వాచ్మ్యాన్ పని చేసుకుంటూ జాబ్ చేయడానికి ఉన్నాడా అది మాకు మా ఊర్లో రైతులకి అన్ని చేస్తున్నాడు మా ఊర్లో మల్లికార్జున బచ్చన్న గారి మల్లికార్జున మల్లేష్ మల్లమ్మ గారి ఈరన్న మల్లమ్మ గారి కిష్టప్ప గుర్రాలు ఉరుకుంద వీళ్ళంతా ఒక క్యాడర్ ఉంది ఆ కేడర్ ని నేను చెప్పి మీ పేర్లు చెప్పిన వల్ల నా రిజిస్టర్ డాక్యుమెంట్ లో ఒక టూ నెంబర్ మార్క్స్ మే సంతకాలు లేవు కడమ నేను చెప్పిన నెంబర్స్ అంతా నా రిజిస్టర్ డాక్యుమెంట్ సాధన చేసినారు ఒకే విలేజ్ లో మీరు ఉంటూ ఒకే విలేజ్ లో మనం అంతా తల్లి పిల్లల మాదిరిగా మనం అంతా మాదిరిగా ఉంటూ రొంకులు అగ్రిమెంట్ ఇట్లా పని చేయకూడదు అంటే చెప్పేది పోయి నువ్వే ఇట్లాంటివి చేయించి రిజిస్టర్ డాక్యుమెంట్ వరకు ఇవన్నీ అన్ని ఆరువాదంగా చేసుకున్నా ఒక అగ్రిమెంట్ వల్ల ఆరు మార్స్ కు మీరు దాకా వెళ్ళి నువ్వు సంతకాలు పెట్టేస్తున్నా అనవసరం నీకు జాబ్ ఎందుకు ఇచ్చిన గవర్నమెంట్ ఈరోజు నిలదీస్తున్నా నేను చెప్పిన అబద్దాలు ఏమొద్దు రికార్డ్స్ అప్పు రిజిస్టర్ డాక్యుమెంట్ పాస్బుక్ అవును లేదు మూడు క్లాస్ థర్టీ ఏ సర్వే నెంబర్లో నైన్టీ ఫైవ్ దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఈ విధంగా రిజిస్టర్ డాక్యుమెంట్లు పాస్బుక్ లు ఉంటే కూడా కేవలం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక అగ్రిమెంట్ కాదు మీద ఆరగడంగా మార్చుకొని ఇంత అన్యాయంగా పాల్పడినందుకు మాకు న్యాయం దానికి ఈరోజు మాము ఇక్కడ రావడం జరిగింది అయినా ఈ తప్పు మీద తప్పు రెండు వేల పంతొమ్మిదిలో ఓఎస్ నెంబర్ ఓఎస్ నెంబర్ నూట నాలుగు కేసు నెంబర్ వచ్చినా కూడా అయినా మళ్ళీ ఇప్పుడు రీసర్వేలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన రీసర్వేలో మళ్ళీ దాన్ని రెడ్ మార్క్ డిస్ట్రిబ్యూటర్లో చర్య చేయబడి రెడ్ మార్క్ తీపిచ్చుకొని ఈ వైఎస్ఆర్ నాయకులు చేసిన పని ఈ సర్వేలు చేసిన పని ఈ తలార్లు చేసిన పని ఈ విఆర్ఓలు చేసిన పని ఈ అధికారస్తులు ఒక ఆర్ఏ కానీ ఎంఆర్ఓ కానీ వీఆర్ఓలు కానీ ఈ అధికారస్తులు సస్పెండ్ గా చేయడం కోరుతున్నాను ఒక అగ్రిమెంట్ కే రికార్డ్స్ మారిస్తే ఈ ఆదన మండలంలో ఉండిన సర్వే నెంబర్లు అన్ని నాతో నా అగ్రిమెంట్ రాసుకునే పెరుమిది చేయగలరా ఆరువారం మొత్తం మార్చగలరా మీరు అధికారులు ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఈ ఓన్లీ ఒక ఎకర భూమికి కేవలం తత్తే సర్వే నెంబర్ ఒక ఎకరా భూమికి పది లక్షల రూపాయలు ఖర్చు చేసుకోగలను ఇది అబద్ధం మాట కాదు ఒక డిఎస్పి ఎస్పీ సిఐ కలెక్టర్ జాయింట్ కలెక్టర్ లాయర్లు రిజిస్టర్ డాక్యుమెంట్లు ఈ ల్యాండ్ వల్ల మేము వేరే ల్యాండ్ కూడా ఇట్లా కబ్జాలు చేస్తారని భయపడి మా తాతలు ముత్తాతలతో మా ఫావర్ మా మమ్మీ ఉన్న భూములు మా డబ్బులు ఖర్చు పెట్టి రిజిస్టర్లు తెచ్చుకొని బందోబస్తు చేసుకొని ఓన్లీ టెన్ ల్యాక్స్ పది లక్షల రూపాయలు పైన పెట్టినాము ఖర్చు తక్కువ పెట్టలేదు అయినా కూడా భూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూ సర్వే తెచ్చుక మళ్ళీ ఇప్పుడు రెడ్డి మార్క్ పెట్టిన ఎంఆర్ఓ కూడా మమ్మల్ ఏం మేడం ఎక్కడ జరిగింది తప్పని అడిగితే మరి భూ సర్వే మీదే చెప్తుంది భూ సర్వే చేసిన దాని వాళ్ళు రెడ్ మార్క్ పోయి వాళ్ళు చేసింది ఇప్పుడు ప్రజెంట్గా మీ షేలో పోయి థర్టీ అయ్యే సర్వే నెంబర్ది మీరు ఎవరైనా ఎక్కడైనా ఎక్కడి వరకు ఈ న్యూస్ ఇది ఛానల్లో ఎక్కడికైనా వెళ్తే కూడా థర్టీ ఏ సర్వే నెంబర్ సలగల్కొండ విలేజ్ ఆవారం మండలం కర్నూలు డిస్టిక్ థర్టీ అయ్యే సర్వే నెంబర్లో ముప్పై ఏ సర్వే నెంబర్లో కొట్టి క్లియర్ క్లియర్గా మొత్తం అంతా రెడ్ మార్క్ లేదు ఏం లేదు క్లియర్గా మార్పిచ్చి మళ్ళీ ఈ రోజు దాన్ని తీసుకొని రిజిస్టార్కి వెళ్ళారు మళ్ళా దాన్ని రిపీట్ తప్ప మీద తప్పు తప్ప మీద తప్పు ఆ తప్పు మీద తప్పు ఎట్లా జరుగుతుంది ఎమ్మర్వ మేడం తక్కువ మా చేతిలో ఏం లేదని రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్తా ఉంది ఈ సంబంధిత దీన్ని చేసిన సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేయాల్సిన నేను కోరుతున్నాను నాది ఏమి తప్పని ఉంటే ఎక్కడనే కానీ కూర్చోపెట్టి క్లియర్ గా ఆన్సర్లు అని చెప్పగలను పేరు సలగల్కొండ విలేజ్ లో బి బోడెన్న గారి శ్రీనివాసులు సంబంధించినంత రైతులు విలేజ్ దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడిను అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడిను ఆనిమొచ్చాల్ లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి ఆర్కేడ్ జెంటల్ క్లినిక్ షాప్ నంబర్ నైన్టీన్ బార్ ఫోర్ వన్ సెవెన్ ఫస్ట్ ఫ్లోర్ బాలాజీ కాంప్లెక్స్ బి న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధుని కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ టూ టూ ఫైవ్ వన్ ఫైవ్ టూ ఫైవ్ సెల్ 7396003394